Chandrababu గారిలో ధీమానో నమ్మకం రాసి పెట్టుకోండి తమ్ముళ్ళు, మళ్ళీ అధికారంలోకి వచ్చేది కూటమి ప్రభుత్వమే అంటూ పదే పదే చెప్తున్నారు. తమ్ముళ్ళతోనే కాదు, పెట్టుబడిదారులు ఎవరైతే రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వస్తున్న పారిశ్రామికవేత్తలకు కూడా అదే చెప్తున్నారు. తాజాగా విజయవాడలో పెట్టుబడిదారుల సమావేశంలో ఇవే కీలక సూచనలు అయితే చేశారు. మళ్ళీ అధికారంలోకి వస్తారా మీరు రారా అని అడుగుతున్నారట. ఈ నేపథ్యంలోనే ఆయన క్లారిటీ ఇచ్చారు ఆ వేదిక సాక్షిగా. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చేది కూటమి ప్రభుత్వమే అనేది ఇక్కడ కీలకంగా సమాధానం అయితే ఇచ్చారు. విశాఖ, కాకినాడలు హైడ్రోజన్ ఉత్పత్తికి కేంద్రంగా మారాయి. అదేవిధంగా రాష్ట్రంలో ల్యాండ్ బ్యాంక్ కూడా ఉంది. దీనిని నిర్ణీత ధరలకే కేటాయిస్తున్నాము. ప్రభుత్వం నుంచి సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. సింగిల్ విండో విధానాలను అమలు చేయడం ద్వారా పెట్టుబడిదారులకు ప్రాధాన్యం కూడా ఇస్తున్నామన్నారు. దావోస్ నుంచి లూలు ప్రతినిధులు ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారని వారికి కూడా ఇదే చెప్పామని అన్నారు. విజయవాడ, విశాఖలో లూలు మాల్స్ ఏర్పాటుకు ఆ సంస్థ ముందుకొచ్చిందట. ఇతర పెట్టుబడిదారులు కూడా ఇదే మార్గాన్ని అనుసరించాలని సూచించారు. మరోసారి అంటే వచ్చేది కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వమే, తమ ప్రభుత్వమే. పెట్టుబడిదారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటాం. గ్రీన్ హైడ్రోజన్ అలాగే అమోనియా ఎగుమతులకు విశాఖ, కాకినాడకు విస్తృత అవకాశాలు ఉన్నాయని వివరించారు. దేశంలో మొట్టమొదటి హైడ్రోజన్ వ్యాలీగా ఏపీ అవతరించబోతోంది అనేది. గూగుల్ సంస్థ త్వరలోనే విశాఖలో అతిపెద్ద డేటా సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తుందట. బిల్ గేట్స్ ఫౌండేషన్తో కలిసి ఏపీ ప్రభుత్వం పనిచేస్తోంది. కాబట్టి పెట్టుబడిదారులకు ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టుబడిదారులను తరిమేసిన ఒక భూతాన్ని తాము భూస్థాపితం చేస్తున్నాము. ఇది చాలా వేగంగా జరుగుతుంది కాబట్టి ఎవరు ఏపీపై ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దు అనేది మరొకసారి పెట్టుబడిదారుల సదస్సు వేదికగా విజయవాడ కేంద్రంగా ఆయన మరొకసారి చెప్పారు. మరి ఆయనలో ధీమా ఏంటి అనేది ఇక్కడ అందరూ ఎదురు చూస్తున్నారు. ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది. ఈలోపు ఆయన చేసే మిరాకిల్స్ ఏంటి? నిజంగా భూతాన్ని భూస్థాపితం చేయడం అంటే కంప్లీట్గా వైసీపీని రాజకీయ సమాధి చేస్తారా చూడాలి.